వంజరి సంఘం అధ్యక్షునిగా కాలేరు నరేష్ గారు మాట్లాడుతూ, మెదక్ పట్టణంలో జరిగిన ఇటీవల జరిగిన సంఘటన, సూపర్ మార్కెట్ షాపు యజమాని రమేష్ గారు చనిపోవడంతోటి అతనికి ఇద్దరు భార్యలు కలిగి ఉన్నారు. ఆ ఇద్దరు భార్యలలో ఒక భార్య మన కులస్తురాలు, మరొక భార్య కోమట్లు వాసవి చెందిన వాళ్ళు. అయితే వాళ్ళకి చనిపోయింది కాబట్టి ఇద్దరికి పిల్లలు, వాళ్ళ సంబంధాలు అవన్నీ వాళ్ళందరూ పట్టణ వాసులు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, చుట్టాలు కానీ, బంధువులు కానీ, కులస్తులు కానీ, నాన్ కులస్తులు కానీ వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటూ, మరియు ఈ రెండో భార్యను వంజర కులస్తురాలను చేసుకున్నది మొదటి భార్యనే చేసింది కాబట్టి ఆమెకు ఈమెకు ఇద్దరికి న్యాయం జరిగేటట్టు పనిచేస్తూ తీర్పు ఇవ్వగలనని, నేను రా ఆరోగ్యం బాగాలేక రాలేకపోతున్నా అక్కడికి.
ఇష్టపడి
కులస్తులు ఎవరైనా కానీ సహకరించి అక్కడికి పోయి న్యాయం చెప్పగలరని కోరుకుంటూ, మన యొక్క ఎమ్మెల్యే గారు కూడా, ఏం పేరు, మైప మైనంపల్లి రోహిత్ గారు మాకు చిరకాల మిత్రుడే అయినా వాళ్ళ తండ్రితోటి హనుమంతు వాళ్ళతోటి, అయితే అతను కూడా ఎమ్మెల్యే గారు కూడా మా జనాభా అక్కడ ఇరవై ఐదు వేలు ముప్పై వేల కులము మా జనాభా ఉన్నది, వాళ్ళందరూ సహకరించగలరని కోరుకుంటూ, మరియు ఆ జనాభాలో మీరు అక్కడ న్యాయం చేయాలని, అంటే ఒక్కరికే కాదు ఆమెకు కూడా న్యాయం చేయాలని, భార్యకు మరియు రెండో భార్యకు, ఇద్దరు భార్యలకు వాళ్ళ పిల్లలకు న్యాయం చేసి తీర్పు ఇవ్వగలరని వాళ్ళను ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను.
మైనంపల్లి రోహిత్,
కులస్తులు కూడా టైం ఉన్న వాళ్ళు అక్కడికి పోయి కొద్దిగా హెల్ప్ చేయండి ఆ వాళ్ళ కుటుంబానికి. మీరు నా ఆరోగ్యం పరిస్థితి బాగాలేదు కాబట్టి రా మెదక్ రాలేకపోతున్నాను నేను. ఇది మీకు సంజాయిషి అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. దీన్ని మీరు పోయి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
గాయత్రి,
గాయత్రి అమ్మాయి పేరు, సూపర్ మార్కెట్ పేరు Saideep super market Medak పట్టణంలో ఉన్నది.
ఆ, Saideep super market.
మెదక్ పట్టణం సాయిదీప్ మార్కెట్ కాడికి వచ్చి రేపు శనివారం నాడు రేపు పదకొండు గంటలకు ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
రేపు శనివారం రేపు శనివారం ఒకటి గంట.
మీరు టైం ఇచ్చి ఒక గంట సేపు కులస్తులు, నాన్ కులస్తులు, ఫ్రెండ్స్, నేను కాలేరు నరేష్ అండి, మీరు పోయి మాట్లాడుకొని ఒక తీర్పు సమన్యాయంగా వాళ్ళకి తీర్పు ఇవ్వగలరని కోరుకుంటున్నాను.